Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక ఆవిడ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నవజనార్దన క్షేత్రాలు ఉన్నాయండి, చూడ్డానికి వెళ్దామా అంటేని బయలుదేరామండి మొన్న. అయితే ఉదయం ఐదు గంటలకల్లా బయలుదేరాం. మొత్తం ఈ తొమ్మిది జనార్దన స్వామి క్షేత్రాలు కూడా ధవళేశ్వరం నుండి కోటిపల్లి వరకు ఉన్నాయండి. ముందుగా డైరెక్ట్గా మేము ధవళేశ్వరం వెళ్ళాము. ధవళేశ్వరం దగ్గర యోగముద్రలో ఉన్న జనార్దన స్వామి క్షేత్రం అండి ఇది. సో ఇక్కడ ఉదయం మేము వెళ్ళేసరికి పూజలు అవి జరుగుతున్నాయి. ధనుర్మాసం కదండి, ధనుర్మాసం పూజలు చేస్తున్నారు. ఆండాళ్ళ అమ్మవారి పాటలు అవి పాడుతున్నారు. తర్వాత పక్కనే లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంది. సో అక్కడ ఈ జనార్దన స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి, అంటే ఇది ధవళేశ్వరం ఒడ్డున ఉందన్నమాట. సో దూరం నుంచి కనబడుతుంది కదండి. సో దగ్గరగా వెళ్ళాం ఒడ్డు దగ్గరికి. ధవళేశ్వరం ఆనకట్ట అక్కడ కనబడుతుంది కదా. ఇక్కడ గోదావరి చాలా నిండుగా ఉందండి. ఇంత దగ్గర నుంచి ఇంత నిండుగా గోదావరమ్మని చూడడం చాలా ఆనందం కలిగింది మాకు. మొత్తం మేము ఒక ఆరుగురం బయలుదేరి వెళ్ళామన్నమాట. చాలా అందంగా అనిపించిందండి, మనసుకి చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. చక్కగా గోదావరమ్మ పరవళ్ళు తొక్కుతూ ఎంతో అందంగా ఉంది. సో అక్కడి నుంచి బయలుదేరి మేము మడికి వచ్చామండి. మడికిలో ఇక్కడ జనార్దన స్వామి సుదర్శన ముద్రలో ఉంటారు. సో ఇదంతా కూడా దేవాలయం ప్రాంగణం అన్నమాట. ప్రతి చోట కూడా జనార్దన స్వామి అలాగే శివుడి కోవెల కూడా ఉందండి. ఇక్కడ కూడా అలాగే శివాలయం కూడా ఉంది, అలాగే జనార్దన స్వామి కూడా ఉందన్నమాట. ఇది మడికి సుదర్శన ముద్రలో ఉంటారండి దేవుడు జనార్దన స్వామి వారు. శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి అన్నమాట. సో అక్కడి నుంచి బయలుదేరి మేము జొన్నాడ వెళ్ళామండి. జొన్నాడలో స్థల పురాణం కూడా పెట్టారు. ఇక్కడ అభయముద్రలో ఉన్నారండి స్వామివారు. చాలా బాగుంది ఇక్కడ కూడా విగ్రహం. అయితే ఏంటంటే నారద స్వామి శ్రీకృష్ణుని అవతారం చాలించిన తర్వాత నారదుడు భూలోకంలో సంచరిస్తూ ఇలాగా తొమ్మిది క్షేత్రాల్లోని ఆయన యొక్క, అంటే శ్రీకృష్ణుని యొక్క ప్రతిరూపంగా ఈ జనార్దన స్వాముల్ని స్థాపించారంటండి. అక్కడ జొన్నాడలో స్థల పురాణంలో రాశారు. సో అక్కడ చూసుకుని అక్కడ నుంచి ఆలమూరు వెళ్ళామండి. ఆలమూరులో స్వామి ఉగ్రముద్రలో ఉంటారండి. అయితే ఇక్కడ మేము అడిగితే ఉగ్రముద్రేనా అండి అంటే కాదండి అని వాళ్ళు అభయముద్రలోనే ఉంటారు స్వామి అని గురువుగారు పంతులు గారు చెప్పారండి అక్కడ. సో అక్కడ రాయడం మాత్రం ఉగ్రముద్ర అని రాశారు. ఇక్కడ చాలా బాగుందండి. ఆ తర్వాత అక్కడి నుంచి మేము మండపేట వచ్చామండి. మండపేటలోని భోగముద్ర అండి స్వామివారు. చూస్తూ అక్కడ ప్రతి చోట కూడా ఉదయాన్నే వెళ్ళాం కదండి, స్వామివారికి పూజలు అవి కూడా చాలా బాగా చేశారండి. మన గోత్రనామాలతో పూజలు అవి చేశారు. సో మండపేటలో కూడా పక్కనే శివాలయం. అక్కడ శివాలయంలో రెండు శివలింగాలున్న గుడి ఉందండి. అంటే ఒకటి ఇది అమ్మవారు విగ్రహం అండి, లక్ష్మీదేవి అమ్మవారు. పక్కనే వేణుగోపాల స్వామి విగ్రహం కూడా ఉంది. సో అక్కడ నుంచి బయలుదేరి కపిలేశ్వరపురం వచ్చామండి. ఈ గుడి అంతా కూడా చాలా కొత్తగా ఉందండి. ఇందాక మీకు మండపేటలో శివాలయం గురించి చెప్తున్నాను కదండి. అక్కడ స్వా రెండు లింగాలు, ఒకటేమో రాజావారు స్థాపించారటండి, ఇంకోటి స్వయంభూ అనమాట అండి. సో అక్కడ నుంచి కపిలేశ్వరపురం వచ్చాము. ఇవంతా కూడా ఈ టెంపుల్కి కొత్తగా రంగులు అవి వేశారండి. ఇక్కడ స్వామి పద్మాసన ముద్రలో మనకి దర్శనం ఇస్తారనమాట అండి కపిలేశ్వరపురం. సో ఇదిగోండి, అంటే మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు దాటిందండి. అయితే అక్కడ పంతులు గారు వచ్చి మాకు మళ్ళీ తలుపు తీసి అక్కడ చూపించారండి. ఎక్కడా కూడా అంటే మేము వాళ్ళు రాము అలా ఏం అనలేదండి. చక్కగా మాకు ఒకవేళ వెళ్ళిపోయినా కట్టేసినా కూడా ఓపెన్ చేసి మనకి చూపిస్తారండి. గుడి దర్శనం, స్వామివారి దర్శనం ఇస్తారు. అక్కడ నుంచి కోరుమిల్లి వచ్చామండి. కోరుమిల్లిలో సాధక ముద్ర ఇక్కడ చాలా బాగా చేశారండి పూజ దీన్ని. చక్కగా మనకి అందరి గోత్రనామాలు చదివి చక్కగా చాలా బాగా పూజ చేశారు. ఇక్కడ కోరుమిల్లిలో సాధక ముద్రలో స్వామివారు దర్శనమిస్తారండి. చాలా బాగుంది. మాకు ఎక్కడ ఏమీ ఇబ్బంది కలగకుండా హాయిగా చక్కగా వచ్చామండి మేము ఇప్పటి వరకు. తర్వాత మాచర మాచర ఇవన్నీ కూడా ఒక ఐదు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయండి. మాచర జ్వాలాముద్ర అండి. ఇక్కడ చాలా విగ్రహాలు అవి ఉన్నాయి చూడండి. చాలా దేవుళ్ళు అన్ని అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. ప్రతి చోట శ్రీదేవి భూదేవి మాతతో సమేత మనకి జనార్దన స్వామి ఉంటారనమాట. అక్కడి నుంచి కోటిపల్లి వచ్చామండి. ఇది తొమ్మిదవది. కోటిపల్లిలో సిద్ధముద్రలో ఉంటారండి స్వామి. సో ఈ తొమ్మిది క్షేత్రాలు చూసుకొని మేము కోటిపల్లి నుండి బయలుదేరి ద్రాక్షారామ వచ్చామండి. మరి కోటిపల్లి నుంచి ద్రాక్షారామకు వచ్చిన దారిలో ఈ పచ్చని చెట్లు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. కొబ్బరి చెట్లు చక్కగా వరుసగా అలాగా లైన్లో నిలబడినట్లుగా ఎంతో అందంగా ప్రకృతి చాలా అందంగా కనిపించిందండి. చూడండి కొబ్బరి చెట్లు చాలా బాగుంది. మరి సో ఇక్కడ నుంచి మేము కోటిపల్లి నుంచి ద్రాక్షారామ వెళ్ళాం. ద్రాక్షారామలో శివుని దర్శనం చేసుకుని అక్కడ నుంచి తిరిగి కాకినాడకి వచ్చామండి. ఉదయం నుంచి మేము సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం పది క్షేత్రాలు చూసామండి. అక్కడ నుంచి కాకినాడ వస్తూ వస్తూ దారిలో ఈ మధ్య ఇంద్రపాలెం అంటే చీడిగ దా దాటగానే వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పెద్దది కట్టారండి. చాలా బాగుందండి. ప్రజెంట్గా చాలా ప్రశాంతంగా అనిపించింది. అది కూడా చూసుకుని మొత్తం పదకొండు క్షేత్రాలు అయ్యాయండి. అన్నీ పూర్తి చేసుకుని మేము సాయంత్రం ఐదు గంటలకల్లా ఆరు ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేసామండి. సో మరి ఈ తొమ్మిది జనార్దన క్షేత్రాలు తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు అన్నమాట అండి. ఒకరోజు ఉదయం ఐదుకు బయలుదేరితే సాయంత్రం ఐదు గంటలకల్లా అన్నీ అయిపోతాయి. ఎక్కడా మీకు ఏ ఇబ్బంది కలగదు. అలాగే మనకి కోటిపల్లిలో మధ్యాహ్నం భోజనం కూడా అక్కడ అన్నదాన సత్రం ఉందండి. వాళ్ళు చాలా రుచికరమైన భోజనం కూడా పెట్టారు. మేము మధ్యాహ్నం అక్కడే భోజనం చేసి వచ్చాము. అంటే మేము తీసుకుని వెళ్ళాం కానీ వాళ్ళు అక్కడ పెడుతున్నారు ప్రసాదం అంటేనే మేము అక్కడే భోజనం కూడా చేసాం. కాబట్టి మరి మీరు కూడా ప్లాన్ చేసుకుని ఒకరోజు ఈ నవ జనార్దన క్షేత్రాలు చూసి వస్తే బాగుంటుంది. మనకి ఒక కార్ కానీ ఏదైనా బుక్ చేసుకుని వెళ్తేనే తొందరగా అవుతాయండి. బస్సుల్లో అవి అయితే కొంచెం ఇబ్బంది పడతాం. సో మరి మీరు కూడా చూసి తరించండి. కంటెంట్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.